Audio Jungle.
తల్లి తల్లి
సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.
వ్యాస భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మాదాల సుధాకర్ సువర్ణ దంపతులచే నిర్మింపబడిన జన చైతన్య హౌసింగ్ ప్రవేట్ లిమిటెడ్ వారి సౌజన్యంలో ఈ గురు పూర్ణిమ మహోత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి. అనేకమైనటువంటి భక్తులు అన్న సంతర్పణతో పాటు అల్పాహారం కూడా ఉదయం అందించడం జరిగింది. ఈ సందర్భంగా మాదాల సుధాకర్ సువర్ణ దంపతులు స్వయంగా వారి స్వహస్తాలతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం ఆ స్వామివారి కృపాకటాక్షాల వల్ల జరిగింది అని చెప్పి మేము అందరం భావిస్తున్నాము. ఇది ఎల్లకాలం వారి వారి ఆధ్వర్యంలో దినదిన ప్రవర్తమానం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి ఆశీస్సులు వారికి మెండుగా ఉండాలని, వారితో పాటు మనకందరికి కూడా వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ సాయిరామ్.
బాబావారి శక్తి చాలా.
జై జయ శంకర చెప్పండి ఐదు సార్లు. జై జయ శంకర, హర హర శంకర,
జయ జయ శంకర హర హర, జయ జయ శంకర, జయ జయ శంకర, కంచి శంకర, కంచి శంకర, కామకోటి శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర.
హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, కామాక్షి శంకర, కామాక్షి శంకర, జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర.
ఓం శ్రీ చంద్రశేఖర సరస్వతి నమః. ఓం శ్రీ జయేంద్ర సరస్వతి నమః.
జయేంద్ర.
ఓం శ్రీ.